ఇస్లామిక్ దేశం సిరియాలో తిరుగుబాటుదారుల ఆక్రమణతో మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశాన్ని వీడారు. అనంతరం అబూ మహ్మద్ అల్ జౌలానా తనను తాను అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఈ క్రమంలోనే 2 నెలల శాంతి తర్వాత సిరియాలో మళ్లీ హింస మొదలైంది. syria పశ్చిమ తీర ప్రాంతం లటాకియా ప్రావిన్స్లో సిరియన్ భద్రతా దళాలు, మాజీ ప్రెసిడెంట్ అసద్ మద్దతుదారులకు మధ్య ఘర్షణ ఏర్పడింది. ఈ ఘటనలో 70 మంది మరణించగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. Syrian Observatory for Human Rights ఈ విషయాన్ని ధృవీకరించింది. లటాకియా ప్రావిన్స్లోని జబ్లే పట్టణంలో హింస చెలరేగగా అసద్ మద్దతుదారులను తరిమి కొట్టడానికి భద్రతా దళాలు ఆపరేషన్ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. మృతుల్లో 35 మంది భద్రతా సిబ్బంది, 32 మంది అసద్ విధేయులు, 3 పౌరులు ఉన్నారు. అసద్ మాజీ కమాండర్ సుహీల్ అల్ హసన్తో సంబంధం ఉన్న ముష్కరులు సెక్యూరిటీ చెక్పోస్టులపై దాడి చేయడంతో ఈ ఘర్షణలు ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. లటాకియా, టస్కస్లలో వేలాది మంది నిరసనకారులు మరోసారి వీధుల్లోకి వచ్చి కొత్త ప్రభుత్వ సైన్యానికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్నారు. వారు ప్రభుత్వ దళాలను వెనక్కి పంపాలని డిమాండ్ చేస్తున్నట్లుగా సమాచారం. అసద్ పదవి నుంచి తొలగించబడిన తర్వాత అత్యంత హింసాత్మక ఘటనగా చరిత్రకెక్కింది.